హాయ్ అండి. ఒక్క పూట పని చేయకపోతే మరీ చేద్దాంలే అనుకుంటే ఎంతవరకు పెండింగ్ పడిపోతుందో కదా. మార్నింగ్ ఇడ్లీ పాత్రలు కొన్ని గిన్నెలు ఉంటే కొన్నే కదా ఉన్నాయని చెప్పేసి అలాగే పక్కన ఉంచేసానమాట. అవి సాయంత్రం అయ్యేసరికి సింక్ నిండా అయిపోయాయండి. ఇంకా సాయంత్రం స్నాక్స్ అయితే పకోడా చేశాను. ఇంకా అవి ఇవి అన్నీ కలిపి కూడా సింక్ నిండా వచ్చేసాయి అనమాట. ఎంతసేపు ఉన్నా మనమే చేసుకోవాలి కదా, మన పని ఎవరు వచ్చి చేయరు కదా. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ అయితే సింక్ క్లీన్ చేసేస్తే, సింక్ కొంచెం ఖాళీ చేస్తే కొంచెం ప్రశాంతత ఉంటుంది. అప్పుడు దాకా మనసు అనేది కుదురుగా ఉండదు. అందుకని చెప్పేసి ఫస్ట్ సింక్ అయితే ఖాళీ చేసేసాను అనమాట. అది ఖాళీ చేసిన తర్వాత కొంచెం అయితే అలాగా పై పైన అయితే క్లీన్ చేసేసుకున్నాను వెట్ క్లాత్తో. ఇంకా ఆ తర్వాత నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అయితే చేయాలి కదా, అందుకోసం అయితే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేసాను అనమాట. ఒకవైపు చిక్కుడుకాయలు అనేది పెట్టుంచాను కుక్కర్లో, అవి కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఆ తర్వాత దీనికి పోపు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే నైట్ రైస్ అయితే చేయాలి కదా, కర్డ్లోకి రైస్ పెట్టేసి ఇక్కడ చపాతీ పిండి కూడా కలిపేసాను అనమాట. ఈలోపు రైస్ కూడా అయిపోయింది. ఇదండి ఇవాళ నా మినీ బ్లాగు. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.